నమస్కారం అండి. నా పేరు koppaka srinivasarao. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి విషయము గోదావరి - బనకచర్ల ప్రాజెక్ట్. అసలు ఏమిటి గోదావరి - బనకచర్ల ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఇది ఆంధ్రప్రదేశ్కి ఏ రకంగా ఉపయోగపడుతుంది, తెలంగాణ ప్రభుత్వము దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తుంది అనేది చర్చిద్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ గోదావరి - బనకచర్ల ప్రాజెక్ట్ విషయమై దీనిని రాయలసీమ ప్రాంతానికి, ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి తాగునీరు, సాగునీరు అందించాలి అనేటువంటి ఒక ప్రణాళికతో ఈ ప్రాజెక్టుని రూపకల్పన చేశారు. రూపకల్పన చేసి దీంట్లో జలహారతి అని ఒక కమిటీ వేసి దాన్ని అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి కేంద్ర జలశక్తికి కూడా తమ నివేదికను పంపించారు. అయితే ఈ బనకచర్ల ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోజుకు రెండు టీఎంసీల వాటర్ చొప్పున సంవత్సరానికి రెండు వందల టీఎంసీల వాటర్, అంటే వృధా వాటర్, సముద్రంలో వృధాగా కలిసే వాటర్ ఏదైతే ఉందో దానిని మళ్లించి వ్యవసాయ రంగానికి వాడుకోవాలి అనేది ఒక ప్రణాళిక. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతున్నటువంటి నివేదిక ఏంటంటే సంవత్సరానికి రెండు వేల టీఎంసీల వాటర్లో వృధాగా పోతుందని, దీన్ని మనం యూటిలైజేషన్ చేసుకోలేకపోతున్నాం కాబట్టి ఒక ఎనభై వేల నూట పన్నెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో గోదావరి - బనకచర్ల ప్రాజెక్టుని మూడు దశల్లో ప్రారంభించాలని చెప్పి ఒక ప్రణాళికనైతే తయారు చేశారు. ఈ మూడు దశల్లో ఈ వాటర్ని ఎలా లిఫ్ట్ చేస్తారు అంటే మనకి మొదటి దశలో పోలవరం కుడి కాలువ నుంచి కృష్ణానదిలోకి వాటర్ను తీసుకెళ్ళటం మొదటి దశ. రెండో దశ వచ్చేసరికి కృష్ణానది దగ్గర నుంచి నాగార్జున సాగర్ కెనాల్లోకి నీటిని పంపించి అక్కడ నుంచి తొమ్మిది హెడ్ రెగ్యులేటరీలు, తర్వాత రెండు టన్నెల్స్ ద్వారా ఈ వాటర్ని బొల్లాపల్లిలో రిజర్వాయర్ ఏర్పాటు చేసి, అంటే అక్కడ నలభై ఎనిమిది వేల ఎకరాలను సేకరించి రిజర్వాయర్ను ఏర్పాటు చేసి అటు నుంచి దగ్గర దగ్గరగా మూడున్నర లక్షల హెక్టార్ల వ్యవసాయానికి ఈ నీటిని ఉపయోగించాలి అనేది రెండో దశలో వేసుకున్నటువంటి అంచనా. ఇకపోతే మూడో దశకు వచ్చేసరికి నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి నగరి, గాలేరు, తెలుగు గంగ మొదలగు ఆయకట్టు, అంటే ఒక ఇరవై మూడు వేల ఎకరాల ఆయకట్టును కూడా ఈ వాటర్తో స్థిరీకరించాలని ఈ ప్రాజెక్టుని రూపాంతరం చేశారు. ఇది నిజంగా ఇది ప్రజా సంక్షేమం కోసము మనకి ఈ ప్రాజెక్టు వాడుకున్నట్లయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ప్రాంతము సస్యశ్యామలం అవుతుంది. ఎడారి ప్రాంతాలు అనేవి తాగునీరుకి సాగునీరుకి కూడా నోచుకొని సస్యశ్యామలం అవుతాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే నీరు పల్లమెరుగు నిజము దేవుడు ఎరుగు అన్నట్టు అప్పు ఏరియాలో నుంచి మనకి తెలంగాణ నుంచి కానీ, అటు మహారాష్ట్ర నుంచి కానీ, జార్ఖండ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఉత్తరాంచల్లో కానీ ఏదన్నా వరదలు బాగా వచ్చినప్పుడు ఎన్ని ప్రాజెక్టులు కట్టినా అప్పులో ఉన్నవి ఆపలేవు. కావాలంటే మీరు ప్రాజెక్టులు కట్టుకోండి, అక్కడ కాళేశ్వరం కట్టారు ఆపుకోండి, కానీ ఫ్లో దాటిపోయిన తర్వాత, పరిమితి దాటిపోయిన తర్వాత వాటర్ వచ్చేస్తూ ఉంటుంది, దాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి ఆ వేస్టేజ్ అవుతున్న వాటరు రెండు వేల టీఎంసీల వాటర్ పోతుందనే కాబట్టి కనీసం మనం రోజుకి ఒక రెండు టీఎంసీల చొప్పున సంవత్సరానికి రెండు వందల టీఎంసీలు మనం వాడుకోగలిగిన ఈ ప్రాంతం ఉన్నటువంటి రాయలసీమ కానీ ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలు కూడా సస్యశ్యామలు అవుతాయి అని చెప్పి ఈ ప్రాజెక్టుని అంచనా వేశారు. దీన్ని తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకు వ్యతిరేకిస్తుంది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఈ ఈ వాటర్ హక్కులు చట్టాలు ఏవైతే ఉన్నాయో దానికి పోలవరం నుంచి వెయ్యి టీఎంసీలు, కృష్ణానది నుంచి ఐదు వందల టీఎంసీలు, రెండు కలిపి పదిహేను వందల టీఎంసీల వాటరు మేము నిరభ్యంతరంగా తెలంగాణ వాడుకోగలిగితే ఎటువంటి ఎన్ఓసి లేకుండా, ఇంకా ఎక్సెస్ వాటర్ ఉంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించుకున్నప్పటికీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మీరు నాగార్జున సాగర్ నుంచి ఈ వాటర్ని తీసుకెళ్ళటం అనేది మాకు అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి మాకు వాటర్ లేకుండా అసలు ఇంకోటి ముఖ్యంగా మిగులు జలాలు, తర్వాత వరద జలాలు అనే కాన్సెప్టే లేదు, ఇది మీరు సృష్టించారు, ఇది మా రైతులకి అన్యాయం చేస్తున్నారు అనే వాదన వాళ్ళు పెట్టి వాళ్ళు కూడా కేంద్ర జల సంఘానికి ఫిర్యాదు చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టు యొక్క సానుకూల ఫలితాలు ఏంటి, ఇది ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే డిపిఆర్ ప్రాజెక్టులు కూడా వీళ్ళు కూడా ఇచ్చారు. అటు తెలంగాణ ప్రభుత్వం దీన్ని వ్యతిరేకిస్తుంది, వాళ్ళకున్న అనుమానాలు మాకు పదిహేను వందల టీఎంసీలు మేము వాడుకోవాలని చెప్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గట్టిగా ఏం చెప్తుందంటే సముద్రంలోకి వరద నీరు ఏదైతే వృధాగా పోతుందో దాన్ని మేము వాడుకుంటాము అని చెప్తుంది. ఇటీవల నితిన్ గడ్కరీ గారు రోడ్లు ప్రారంభోత్సవానికి, జాతీయ రహదారులు ప్రారంభించడానికి వచ్చినప్పుడు కూడా ఆయన ఒక వ్యాఖ్య చేశారు. అసలు వరద నీటి వృధాగా పోతున్న వరద నీటి గురించి మీరెందుకు కొట్టుకుంటున్నారు, దాని గురించి కొట్టుకోవాల్సిన అవసరమే ఉంది, దాన్ని ఆపుకోగలిగి ప్రాజెక్టులు కట్టుకోగలిగి ఆ నీరుని స్టోరేజ్ చేసుకోగలిగితే వ్యవసాయ రంగానికి ఉపయోగపడుతుంది, అన్ని రంగాలకు ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఆయన కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఈ బనకచర్ల ప్రాజెక్టు ఉపయోగమా, ఏ రకంగా ఉపయోగపడుతుంది, దీనికి ఆంధ్ర ప్రజల మద్దతు ఉందా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఈ ప్రాజెక్ట్ని కూడా ప్రాజెక్టుని గురించి కూడా చర్చించండి, సందేహాలు నివృత్తి చేయండి. ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. నమస్కారం.